గోరే గోరే గొగ్గోరే గోరే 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 గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే గోరే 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 గొగ్గోరే. పో పో పొమ్మంటోందా నన్ను రారా రమ్మంటోందా, నీ మనసేమంటోందో నీకైనా తెలిసిందా? పో పో పొమ్మంటోందా నన్ను రారా రమ్మంటోందా, నీ మనసేమంటోందో నీకైనా తెలిసిందా? చూస్తూ చూస్తూ సుడిగాలల్లే చుట్టేస్తుంటే నిలువెల్లా, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా ఊపిరి ఆడక నీ వల్ల. ఇదరా అదరా ఎద ఏమన్నా తెలిసే వీలుందా? గోరే గోరే గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే. తెగ ఉరుముతు కలకాలం పెరమరుగున తన భారం, మోసుకుంటూ తిరగదు మేఘం నీలా దాచుకోదుగా అనురాగం. తెగ ఉరుముతు కలకాలం పెరమరుగున తన భారం, మోసుకుంటూ తిరగదు మేఘం నీలా దాచుకోదుగా అనురాగం. మెల్లగా నాటితే నీ వ్యవహారం తుల్లి పడదా నా సుకుమారం, మెల్లగా మీటితే నాలో మారం పలికుండేదే మమకారం. అవునా అయినా నన్నే అంటావేం నేరం నాదా? గోరే గోరే గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే గోరే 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 గొగ్గోరే. వెంట పడుతుంటే వెర్రి కోపం, నువ్వు కంట పడకుంటే పిచ్చి తాపం, మండిపడుతుందే హృదయం మరిచే మంత్రమైన చెప్పదే సమయం. వెంట పడుతుంటే వెర్రి కోపం, నువ్వు కంట పడకుంటే పిచ్చి తాపం, మండిపడుతుందే హృదయం మరిచే మంత్రమైన చెప్పదే సమయం. నీతో నీకే నిత్యం యుద్ధం ఎందుకు చెప్పవే సత్యభామ, ఏం సాధిస్తుందే నీ పంతం ఒప్పుకుంటే తప్పులేదే ఉన్న ప్రేమ. తగువా మగువా నా పొగరంటే నీకిష్టం కాదా? గోరే గోరే గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే గోరే గోరే గొగ్గోరే గోరే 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 గొగ్గోరే.